Hi friends, welcome to my channel. Chinni serial గురించి తెలుసుకుందాం.
Madhu వాళ్ళ నాన్న కూరగాయల వ్యాపారి కాబట్టి మామూలు కోసం నువ్వు వాళ్ళ Madhuని చంపాలనుకున్నావు కదారా అని అంటాడు దేవా. మామూ మామూలు కోసం అయితే Madhuని చంపాడు బావా, వేరే ఖచ్చితంగా కారణం చిన్న అయి ఉండదు అని అంటది. అంటే చెప్పు, మమ్మీ చెప్పిన దానికి సమాధానం చెప్పు అని మ్యాడీ అంటాడు. Chinni నీకు తెలుసా, Chinni చెప్తేనే నువ్వు Madhuని చంపాలనుకున్నావా, Madhuని కిడ్నాప్ చేసావా అని మ్యాడీ అంటాడు అనమాట. Chinni కోసం నిజాలు దాస్తావో లేకపోతే ఉరి శిక్షకు వెళ్తావో చూసుకో నువ్వే అంటే చెప్తాను, నిజాలు చెప్తాను అని అంటాడు. అప్పుడు Madhu మన దేవ షాక్ అవుతారనమాట. చెప్పురా ఈ మదే Chinni అని చెప్పు అని నాగవల్లి అంటది. నా ప్రాణం పోతున్నాయి అని తెలియగానే నేను ఎందుకు దాస్తాను నిజాలు, అన్ని నిజాలు చెప్పేస్తాను అని దేవ వైపు చూస్తూ చెప్తాను. Madhuని చంపాలనుకున్న కారణం దేవా అని అంటే ఏం చేశారు, దేవ కోసమే నేను కిడ్నాప్ చేశాను, అలాగే Madhuని చంపాలనుకున్నాను. ఎందుకోసం అంటే రాజకీయ నాయకంగా దేవాన్ని దెబ్బ కొడదాం అనుకున్నాను, Madhuని చంపి ఆ నింద దేవ మీనేసి అప్పుడు జైలుకి వచ్చేసాడు, అప్పుడు రాజ రాజకీయ నాయకం అనేది దెబ్బతింటది కదా, అందుకోసం ఇలా చేశాను అని చెప్తాడనమాట. చంపాలనుకునేసరికి మ్యాడీబాబు వచ్చిండు, Madhuని కాపాడిపోయి కాపాడిపోయిండు, నేను ఇలా దొరికిపోయాను అని అంటాడు. తర్వాత ఇదేంటి Chinni గురించి చెప్తాడంటే ఇలా చెప్తున్నాడు అని నాగవల్లి అనుకుంటాడు. శభాష్ తిలక్ శభాష్, నన్ను జైలుకి పట్టించాలనుకొని నువ్వే పోలీసులకు దొరికిపోయావన్నమాట. అలాంటి మంచి వాళ్లకు ఏదైనా ఆపద చేయాలనుకుంటే దేవుడు ఇలానే శిక్ష వేస్తాడని దేవా అంటాడు. తెలిసింది కదా, పద వెళ్ళండి వెళ్దామని అని వెళ్ళిపోతాడనమాట. Madhu అతనికి నమస్కారం పెడతా, తర్వాత తిలక్ వచ్చేసి దేవాకు నమస్కారం పెట్టి వాళ్ళు కార్లో వెళ్ళిపోతారు. ఇంకా రాలేడు ఏంటి అని అంటే ఆ భార్యాభర్తలు ఇంకా రాలేరు అంటే వెళ్ళి పిలుచుకురా పో అని మన లోకికి అంటది అనమాట. తను లేవడానికి వెళ్తే అప్పుడే వస్తారు. వచ్చి మ్యాడీ నా పక్కన కూర్చో అంటే లేదు నా పక్కనే కూర్చో అని అంటది మన Madhu. లేదు నా పక్కన కూర్చో అని అంటే లేదు ఎలాగో కూర్చున్నాడు కదా తినడానికి, ఎందుకు లేవడం అని అంటున్నాను అని అంటది Madhu. అంటే ఇంకా పెట్టలేరు కదా అని వాడిని ఎందుకు లేపుతున్నావు అమ్మాయి అని అంటే లేదు మ్యాడీకి దెబ్బ తగిలింది కదా చేయికి తినడానికి రాదు అని నేనే తినిపిద్దామని ఇక్కడ పిలుస్తున్నాను అని అంటది. ఉన్నాను కదా అండి నేను తినిపిస్తాను అని అంటే నువ్వు తినిపిస్తానంటావేంటి ఆంటీ తినిపిస్తానంటే అని అంటే భార్యగా తినిపిస్తే తప్పేమిటి అని అంటది. కాకముందు తల్లే చూసుకుంటుంది ఆలనా పాలన, తర్వాత పెళ్ళైన తర్వాత భార్యనే చూసుకుంటుంది అన్నీ, ఆ తర్వాత ఆమెకు రెస్ట్ తీసుకోవాలి కదా అని అంటే అవును కరెక్ట్ చెప్పావని అంటది. అంటది మ్యాడీకి తినిపిస్తుంటే నాకు కడుపు మండిపోతుందమ్మా, ఈ సీన్ ఏంటి అసలు నా ముందలా అని అంటది. నాకిట మండిపోతుందంటే Madhu అంటది ఏంటి అమ్మ కూతుర్లేమో గుసగుస మాట్లాడుతున్నారు అని గురించే మాట్లాడుతున్నాం అంటే భర్తని ఎంత ప్రేమగా చూసుకోవాలో నిన్ను చూసి నేర్చుకోమని నేర్ చెప్తున్నట్లుంది అని అని అంటది. మ్యాడీని చూస్తుంటే ఆనందంగా లేదా అని అంటే ఎందుకు నాగవల్లి అంటే చిన్నప్పుడు Chinni Chinni అని ప్రేమించాడు, తర్వాత Madhuని ప్రేమించి Madhuని ప్రేమిస్తూ హ్యాపీగా ఉన్నాడు కదా, చూస్తే హ్యాపీగా అనిపించట్లేదా అని అంటే అవును నాగవల్లి ఆనందంగానే అనిపిస్తుంది అని అంటాడు దేవా. నువ్వు ఆ Chinniని మర్చిపోయి నిండు నూరేళ్ళు ఇలా Madhuతో హ్యాపీగా ఉండాలి నాన్న అని అంటది. అంటే ఉంటాడు అత్తయ్య ఉంటాడు ఆనందంగానే ఉంటాడు అని Madhu అంటది. దేవుని దయ వల్ల గుళ్ళో మా ఇద్దరికి పెళ్ళయింది, అన్యోన్యంగా ఆ తాళి వల్ల మేమిద్దరము ఇలాగే హ్యాపీగా ఉంటాము అని అంటది. Madhu ఎన్ని తెలివితేటలే, నువ్వే Chinniవని అనుమానం రాకుండా ఎంత కవర్ నటిస్తున్నావే, నువ్వే చిన్నివని నాగవల్లికి తెలిస్తే పీక పిసికి చంపేస్తుంది అని దేవా అంటాడు. చిన్నివని మా బావకు తెలియదు కాబట్టే బతికి ఉన్నావే, నువ్వు తెలి నువ్వు చిన్నివని తెలిసిన మరో క్షణం నిన్ను షూట్ చేసి పడేస్తాడు మా బావ అని నాగవల్లి అంటది. దేవా పోలీస్కి ఫోన్ చేసి అతను గుడ్ ఈవినింగ్ సార్ అంటే, నాకు ఈరోజు గుడ్ ఈవినింగే, తిలకి ఫోన్ ఇవ్వనంటే తిలకి ఫోన్ ఇస్తాడనమాట. దేవా నా భార్య పిల్లలు ఎలా ఉన్నారు అని అంటే కిడ్నాప్ చేశాడనమాట తిలక్ వాళ్ళ భార్య పిల్లలని. అయితే మంచిగా ఉన్నారు, నువ్వు ఎప్పుడైతే నోటి నుంచి నేను Chinni ని చంపానని ఎవరికి చెప్పకపోతే వాళ్ళు ఆనంద క్షేమంగానే ఉంటారు, ఎప్పుడైతే నువ్వు చెప్తావో వాళ్ళు గిట చచ్చిపోతారు అని అంటాడు. నేను ఎవరికి చెప్పను, నేను మాట ఇస్తున్నాను, మాట మీద నిలబడతానంటే నేను గిట ఎవరికి చే నేను గిట వాళ్ళని ఏం చేయను అని అంటాడు అనమాట. మరి నాకు ఎప్పుడు బెయిల్ ఇప్పిస్తావు అంటే నేను బెయిల్ ఇప్పిస్తాను, అలాగే నీకు రాజకీయ నాయకంగా సెట్ చేస్తాను, నువ్వైతే ఏం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని అంటే అని పెట్టి ఫోన్ పెట్టేస్తాడు అనమాట దేవా. తర్వాత నన్ను ఇప్పిస్తాడో పర్మనెంట్గా జైల్లోనే ఉంచుతాడో దేవా అని తిలక్ అనుకుంటాడు. Madhu ని చూస్తూ ఉంటాడు, Madhu మ్యాడీని చూస్తుంటాడు అనమాట. ఏంటి ఎలా చూస్తున్నావు అని అంటే నేనేం చూడలేనంటే నువ్వే నీకెలా తెలుసు నేను చూస్తున్నానంటే నువ్వు చూసావు కదా అని అంటే ఇక వాళ్ళు పని చేసుకుంటారు. పని చేసుకున్న తర్వాత ఏం పని అని అంటే ఏం లేదు రిమోట్ వెతుకుతున్నాను అని అంటే నీ పక్కనే ఉంది చూడంటే ఆ నా పక్కనే ఉంది రిమోట్ అని అంటే రిమోట్ నువ్వే కదా అని మ్యాడీ అంటాడనమాట. అనగానే టీవీ ఆన్ చేయగానే వ్యాలంటైన్స్ డేది స్పెషల్ అనేది వస్తుందన్నమాట. వ్యాలంటైన్స్ డే రోజు చాలా స్పెషల్గా ఉంది, సెవెన్ డేస్ మేము జరుపుతాం స్పెషల్గా అని ఆమె టీవీలో చెప్తుంది అనమాట. వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట అని చెప్పి పనుకుంటాడు అనమాట. పనుకుంటే మ్యాడీకి నిద్ర రాదు. నిద్ర రాకపోతే అటు ఇటు తిరుగుతాడు. తర్వాత మార్నింగ్ అయిపోతుంది. మార్నింగ్ కాగానే Madhu లేసా లేసంగానే ఇలా Madhu ముందర బొకే ఉంటుంది, అలాగే ఒక గ్రీటింగ్ కార్డు ఉంటుంది. ఆ గ్రీటింగ్ కార్డ్ చూసి Madhu చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఈ రోజుకి సీరియల్ అయిపోతుంది. Thanks for watching my video. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.